అయ్యా మరి మీరు
జడయల్లి జడకుచ్చిలిడ రాయప్రోలు తల్లావజ్జుల కిరీట లక్ష్మి నింప పింగళి కాటూరి ముంగురుల్ సవరింప దేవులపల్లి శ్రీతిలకముంప విశ్వనాథ వినూత్న వీధుల కిన్నెరమీట తుమ్మల రాష్ట్రగానమ్మునర్ప వేదుల నాయని వింజామరలు వేయ బసవరాజు కొడాలి పదములత్త అడవి నండూరి భరతనాట్యమును సలుప జాషువా ఏటుకూరి హెచ్చరికలిడగా నవ్య సాహిత్య సింహాసనమున నీకు ఆంధ్ర కవితా కుమారి దీర్ఘాయురస్తు.
కరుణశ్రీ గారి పద్యం చాలా చక్కని పద్యం చేశారు. ఇందులో కొందరు ఇంటి పేర్లు వచ్చాయి, కొందరు పేర్లు వచ్చాయి. అందరివి ఎక్కువగా ఇంటి పేర్లే వచ్చాయి. ఏటుకూరి, తుమ్మల, తల్లావజ్జల, రాయప్రోలు ఇవన్నీ. అయ్యా ఈ ఆ ప్రేక్షకులైనటువంటి వారు, ఇది తెలియనటువంటి వాళ్ళు కనీసం ఈ ఇంటి పేర్లు కలిగిన వారి పూర్తి పేర్లు ఏమిటో, వాళ్ళు రాసిన పుస్తకాలు ఏమిటో, వాళ్ళ కవిత్వంలో కొన్ని పద్యాలైనా చదివితే ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో గొప్ప ప్రవేశం సంపాదించుకున్నట్టే అవుతుంది. మంచి పద్యం చదివారండి. అమ్మ.